హలో అండి, మందు తాగే వెళ్ళాలట, బూతులతో కీర్తించాలట, ఇంకా ఎన్నో వింత ఆచారాలు ఉన్న గుడి అసలు ఎక్కడుందో తెలుసా? ఏంటి గుడికి మందు తాగి వెళ్ళడం అనుకుంటున్నారా? అసలు గుడి అంటేనే పవిత్రంగా స్నానం చేసి వెళ్ళాలి కదా. మరి ఈ గుడిలో మందు తాగి వెళ్ళడం, బూతులతో కీర్తించడం ఏంటి? అసలు అర్థం కావట్లేదు కదా. అవును, మీరు వినేది నిజమే. ఆ పుణ్యక్షేత్రం పేరు కురుంబ భగవతి దేవాలయం. కేరళలోని త్రిశూర్ జిల్లా కొడంగల్లూరు వద్ద ఉన్న హిందూ పుణ్యక్షేత్రం కొడంగల్లూరు శ్రీ కురుంబ దేవాలయం విశిష్టత, కొడంగల్లూరు భగవతి ఆలయ రహస్యాలు, ఆలయ చరిత్ర, కొడంగల్లూరులోని భరణి ఉత్సవం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Please subscribe my channel. దక్షిణ భారతదేశం గొప్ప సంస్కృతి, ఎన్నో అద్భుతాలకు నెలవు. దేశంలోని అత్యంత ఆకర్షణీయమైన దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. వాటిలో కొడంగల్లూరు శ్రీ కురుంబ భగవతి ఆలయం కూడా ఒకటి. నిర్మాణ వైభవం పరంగానే కాకుండా దాని విచిత్రమైన విశిష్టమైన సంప్రదాయాలకు కూడా ప్రసిద్ధి చెందింది. కేరళలో ఉన్న ఈ గుడి ప్రత్యేకతలు తెలుసుకుందాం. కొడంగల్లూరు శ్రీ కురుంబ భగవతి ఆలయంలో ఏటా మార్చ్ ఏప్రిల్ మధ్య నిర్వహించే భరణి ఉత్సవం చాలా ప్రత్యేకం. ఈ పండుగలో జంతువులను బలివ్వడం సర్వసాధారణమైన విషయమే, అది అందరికీ తెలిసిందే. అయితే ఈ పద్ధతిని ఇప్పుడు నిషేధించారు. ఆచారంలో భాగంగా ఈ భక్తులు మద్యం సేవించి ఆలయంలోకి ప్రవేశిస్తారు. పండుగ సమయంలో పురుషులు, మహిళలు 7 రోజుల పాటు అసభ్యకరమైన భక్తి పాటలు పాడడం, దూషించడం, కత్తులు మోయడం వంటివి చేస్తారు. ఆశ్చర్యకరంగా భక్తులు మాత్రమే తమకు తాము గాయాలు కూడా చేసుకుంటారట. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా? ఆలయ ప్రాంతాలు మొత్తం రక్తంతో తడిసిపోయి ఉంటాయట. అసలు ఇలాంటి ఆచారం ఎంత భయంకరంగా ఉందో కదా. కానీ పండుగ అంటే మనకి కొత్త బట్టలు వేసుకోవడం, గుడికి వెళ్ళడం తెలుసు. కానీ ఈ పద్ధతి గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. పండుగ ముగిసిన తర్వాత ఈ రక్తపు మరకలను తొలగించడానికి, శుభ్రం చేయడానికి ఒక వారం రోజు పాటు మూసివేస్తారట. కొడంగల్లూరు భగవతి ఆలయం రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయంలో భద్రకాళీదేవి విగ్రహం ఉంది. ఆమె శక్తిదేవి అత్యంత శక్తివంతమైన రూపంగా పేర్కొంటారు. ఆలయంలో 8 చేతుల విగ్రహం ఉంటుంది. ఆమె చేతుల్లో రాక్షసరాజు దారుక పుర్రె, గంట, కత్తి, పట్టీలు, ఇతర వస్తువులు కూడా ఉంటాయి. అయితే ప్రధానంగా భద్రకాళీదేవికి పూజలు అందుతాయి. విగ్రహం 6 అడుగుల ఎత్తులో ఒక పనస చెట్టు కింద చెక్కి ఉంటారు. అంతేకాదు, ఈ ఆలయాన్ని కాళీ అవతారంగా భావించే కన్నకి నివాసం అని కూడా భావిస్తారు. కురుంబ భగవతి క్షేత్రం నాథుడిగా శివుణ్ణి భావిస్తారు. భారతదేశంలో 108 ముఖ్యమైన శివాలయాల్లో ఒకటిగా ఈ స్థలాన్ని సూచిస్తారు. ఆలయ చరిత్ర. ఈ గుడిని ఎప్పుడు నిర్మించారో ఎవరికీ తెలియదు. ఆలయం నిర్మించకముందు ఈ ప్రదేశం బౌద్ధ గొప్పంగా ఉండేదని కొందరు నమ్ముతూ ఉంటారు.
ఆలయం లోపల ఉన్న శివుడి మందిరం భద్రకాళీదేవి మందిరం కంటే పురాతనమైనదని మరికొందరు నమ్ముతారు. కాబట్టి ఆలయాన్ని ఎప్పుడు లేదా ఎవరు నిర్మించారు అనేది నిజంగా స్పష్టంగా తెలియదు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన ప్రఖ్యాత హిందూ ఋషి పరశురాముడు రాక్షసరాజు దారుక నుంచి సవాలు ఎదుర్కొంటాడు. తన ప్రజలను రక్షించడానికి ఋషి శివుణ్ణి ప్రార్థించాడు. అతను తన ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు. శక్తిగా భద్రకాళీదేవి ఆలయాన్ని నిర్మించమని సలహా ఇచ్చాడు. పరశురామ మహర్షి ఆజ్ఞను అనుసరించి తన ప్రజలను రక్షించడానికి ఆలయాన్ని నిర్మించాడు. శక్తిదేవత భద్రకాళి దారుక అనే రాక్షసుడిని చంపి పరశురాముణ్ణి అతని ప్రజలను రక్షించింది. అప్పటి నుండి కురుంబ భగవతి ఆలయంలో అమ్మవారికి పూజలు జరుగుతూ ఉన్నాయి. కొడంగల్లూరులో భరణి ఉత్సవం మార్చి లేదా ఏప్రిల్లో జరిగే ఉత్సవం కులభేదాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే వేడుకగా గుర్తింపు పొందింది. భరణి ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో నిమ్న కులాల వారు పాల్గొంటారు. దైవవాక్కు చెప్పే వాలిచాపడ్లు ఇక్కడ ఉంటారు. వాలిచాపడ్ అనే పదానికి కత్తిని మోసేవాడు అని అర్థం. వారు ఈ ఆచారాలలో ప్రధాన పాత్ర పోషిస్తారు. దైవకథను ప్రసారం చేస్తారు. భక్తుల సందేశాలను అందిస్తారు. కొడంగల్లూరు ఆలయంలో ఎక్కువ మంది ఆడవారు ఉంటారు. ఈ పండుగ కోచికల్లు మూడల్ అనే ఆచారంతో ప్రారంభమవుతుంది. ఈ ఆచారం అంటే కాళీదేవి దారుక అనే రాక్షసుడికి మధ్య జరిగే పోరాటానికి నాంది అని ఒక అర్థం. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Ashwathi అని పిలిచే మొదటి రోజున ప్రత్యేకమైన కావు తీండల్ కార్యక్రమం దేవత ఋతుచక్రాన్ని సూచిస్తుంది. ఈ ప్రత్యేక కార్యక్రమం అన్ని సన్నాహాలను కొడంగల్లూర్ రాజు పర్యవేక్షిస్తాడు. అమ్మవారికి భక్తులు కుంకుమ, పసుపు పొడి, మిరియాలు, కోడిగుడ్లు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.